Ashwapuram మండల కేంద్రంలో గల గౌతమి నగర్ కాలనీలో హెవీ వాటర్ ప్లాంట్ గెస్ట్ హౌస్ నందు జరిగిన ప్లాంట్ ఎమర్జెన్సీ సేఫ్టీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పాల్గొని ప్లాంట్ నుండి గ్యాస్ లీలైతే దానిని నివారించడానికి 1, 2, 3, 4 అంచెలుగా నివారించవచ్చు, ఎటువంటి నష్టం జరగదని, ఎవరు భయపడాల్సిన అవసరం లేదని తెలిపారు. ప్లాంట్ చుట్టుపక్కల గ్రామాలకు, మండల ప్రజలకు రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, వైద్య శాఖ వారి ఆధ్వర్యంలో అవగాహన కల్పించి వారికి మౌలిక సదుపాయాలు, రోడ్లు, వీధి లైట్స్ లాంటివి ఏర్పాటు చేయాలని, ప్లాంట్కు సంబంధించిన బౌండరీ నుండి 5 మీటర్ల వరకు ఎవరు కబ్జా చేయకుండా రెవెన్యూ, పోలీస్ వారు తగు చర్యలు తీసుకోవాలని ఆయన తెలిపారు. కార్యక్రమంలో ప్లాంట్ అధికారులు, మండల వివిధ ప్రభుత్వ కేవీఆర్ రెడ్డి అధికారులు పాల్గొన్నారు.
వ్యక్తిని ఒక పండుకుందనుకోండి, మన ఎడమ చేతిని పట్టుకొని గుండెకి పెట్టుకొని 30 సెకండ్లు వరకు మనము ఒత్తిడి కలగ చేయాలి. ఒత్తిడి కలగజేసి మనం చేస్తూనే మన పక్కనున్న వ్యక్తి ఎవరు.
So that dump valve, we call that as a dump valve. So by switching, by operating one single switch, just like a fan, entire 20 tons gas can be burned safely. Such mechanism is available. In my last 40 years service, or 90 days the plant has been commissioned from 1992 till date, no such requirement has come for opening a gas dump valve. So that is the level of safety we are operating the plant. And for your information, we have a scram facility. Like any nuclear power plant, we will have a facility, such facility. Same facility has been put here.
Conditions that portable monitor also responding 3 people. So immediately I sent the survey team in XC1, XC2 that they are surveying the higher elevations. So further I sent the survey team further proceed to the Anashakti Nagar and Jaggaram village, further surveying that area for any STS levels. So I simultaneously asked the Jaggaram persons. So if he felt any STS smell or any monitor is responding.
Respected DGMs and CEO garu and also Saurabh Sharma, ACUT, and all dear officers present here from state administration and also from
Attending this program and overseeing all the activities. Thank you.
Thank you, sir. Now I request our Deputy General Manager Production, Sri K. Tirumala sir, to present his suggestions and observations about the exercise. He is also a leader of the Technical Assessment and Support Group of this exercise.
Good afternoon to all of you. Respected District Collector and our trainee IAS officer Sharmaji, our respected General Manager G. Srinivasji, and our respected Deputy General Manager Engineering Services Jagannath Sharma garu, and our DGM Utilities.
ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అది ఏ విధంగా ఎవరి రోల్ ఏ విధంగా ప్లే చేయాలి, ఒకవేళ ఎర్త్ కేక్స్ కానీ లేకపోతే అనుకోని సంఘటనలు ఏమైనా జరిగినప్పుడు మనం ఏ విధంగా ఎవరు రోల్ ప్లే చేయాలని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కమ్యూనిటీని కూడా ఇందులో పార్ట్నర్షిప్ అనేది చేయాలి. ప్రజలందరికీ, లేకపోతే ఈ మహిళా సంఘం సభ్యులు, హెల్త్ సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా అందరు స్టాఫ్, గ్రామ ప్రజలందరినీ కూడా ఇందులో కూడా మనం కనుక పార్ట్నర్షిప్ చేస్తే మనం ఈ రెస్క్యూ అనేది సక్సెస్ అవుతుందని చెప్పి కొన్ని వాల్యుయబుల్ పాయింట్స్ అనేది చెప్పడం జరిగింది. సార్కి కృతజ్ఞతలు. అదేవిధంగా అందరం కూడా పబ్లిక్ సర్వీస్ చేయడానికే ఉన్నాం కాబట్టి మేమందరం కూడా తప్పకుండా సూచనలు పాటించి ప్రతి సందర్భంలోనూ ముందస్తుగా రెడీ ప్రిపేర్డ్నెస్గా ఉంటామని చెప్పి తెలుపుతా ఉన్నాం. Thank you sir.
ఘటన జరగకుండా ఎందుకు జరుగుతుందంటే చాలా బాధ్యతగా ఆ రోజుకి సైంటిస్టులు పనిచేశారు అండ్ ఎక్కడ కూడా షార్ట్ కట్ తీసుకొని ముందుకి పోలేదు. శాంతియుతంగా అటామిక్ ఎనర్జీ వాడాలనే ఉద్దేశంతోనే మన హెవీ వాటర్ ప్లాంట్ నడుస్తుంది. ఎందుకంటే వేరే చోట్ల ఎన్రిచ్ చేసుకొని వాడుకుంటారు. యురేనియం ఎన్రిచ్ చేసుకుంటే దాంతో బాంబులు తయారు చేస్తారు. మన దగ్గర ఎన్రిచ్మెంట్ తక్కువ చేస్తున్నాము, దానికి శాంతియుతంగా వాడాలనే ఉద్దేశంతోనే ఈ హెవీ వాటర్ ప్లాంట్ మనం నడిపిస్తున్నాము. ఆనాటికి అయితే వేరే దేశాలకి అడగాల్సి వచ్చింది, మీరు సైంటిస్ట్ పంపించండి, ఎవరు మాకు కొంచెం సహాయం చేయాలి. ఈ రోజుకి ఆ పెద్ద పెద్ద దేశాలందరికీ మనం హెవీ వాటర్ ప్లాంట్ ద్వారా సప్లై చేస్తున్నామంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క హెవీ వాటర్ ప్లాంట్ సిబ్బంది, ఆ సైంటిస్టులు అందరిది గొప్పతనం. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. We need to clap for all of. So ఇట్లాంటివి అద్భుతాలు మన జిల్లాలో ఉన్నాయి. అండ్ ఇక్కడ మన ఊర్లో కూడా ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది. మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఆ మహిళ ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ మన స్కూల్ పిల్లలు కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నారు. సో వారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. మెయిన్గా ఇన్సిడెంట్కి మనము సేఫ్టీ ప్రికాషన్స్ ఎన్నో రకంగా ఉన్నాయో అది ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఒకటి ఫెయిల్ అయితే రెండోది, మూడోది, నాలుగోది, అట్లాంటివి అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. ఏమైనా కూడా ఎట్టి పరిస్థితిలో ఈ H2S gas వల్ల ఎవరికి ప్రమాదం రాదు అని వ్యవస్థ మొత్తం ఈ ప్లాంట్లో ఉంది. ఎందుకంటే H2S gas detect చేయడానికి 200 మన.